పడిద్ది, ముందున్నదంతా స్పష్టంగా కనబడిద్ది అనేటువంటి విషయాన్ని తెలియచేశాడు. వ్రాయబడినటువంటి మాటలు దేవుని మాటలు, దేవుడు చెప్పినటువంటి మాటలు, ఇచ్చినటువంటి దేవుడే, పాత నిబంధన చేసినటువంటి దేవుడే ఏ ప్రజలతో అయితే పాత నిబంధన చేశాడో ఆ ప్రజలకే తేటగా తెలియచేశాడు. ఏమనంటే, మీరు నా నిబంధనలో నిలవలేదు గనుక మీతో చేసినటువంటి నిబంధనని నేను కొట్టివేస్తున్నాను, మరొక నిబంధన నేను చేయబోతున్నాను అనేది యిర్మీయా గ్రంథం 31వ అధ్యాయము 31వ వచనంలో తేటగా తెలియజేశాడు. అయితే దేవుడు చెప్పినటువంటి ఈ మాటని చాలామంది నేటికి అంగీకరించట్లేదు. అసలు ఈ నిబంధన అనేది క్రైస్తవులతో చెప్పబడింది కాదు, చేయబడింది కాదు. క్రైస్తవులతో చేయబడిన నిబంధన వేరు, వారితో చేయబడినటువంటి నిబంధనని మానేసేసి పక్కన పెట్టేసి యూదులతో చేసినటువంటి నిబంధనను అనుసరించడానికి అనేకులు నేడు ప్రయాసపడుతున్నారు.